హలో ఫ్రెండ్స్, ఈరోజు నేను మీ ముందుకు తీసుకొచ్చేస్తున్నాను మష్రూమ్ నూడిల్స్. ఇదిగోండి, ఇలాగా బాగా విడివిడిగా చేసుకోవాలంటే ఎలాగ చేసేయాలో చూసిద్దామా, ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? కమాన్. మనకు కావాల్సింది ముందుగా నూడిల్స్ అండి. ఇదిగోండి, ఇప్పుడు నేను వాటర్ పెట్టేసుకున్నానండి. మనకి నేను ఒక పెద్ద గిన్నెలో, వెడల్పాటి గిన్నెలో పెట్టుకున్నాను. ఇలాగ ఉడుకుతున్నప్పుడు కొద్దిగా ఉప్పు వేసుకోవాలండి వాటర్లో. అదిగోండి, నేను కొద్దిగా కల్లుప్పు వేసినాను. మనం ఆయిల్లో వాటర్లో కావాలంటే కొద్దిగా ఆయిల్ కూడా వేసుకోవచ్చండి చూసుకొని. లేకపోతే నూడిల్స్ వేసినాక మనము వాటర్ వంపేసినాకైనా ఆయిల్ వేసుకోవచ్చు నూడిల్స్ పైన, మన ఇష్టం, ఎట్లయినా మన ఇష్టం, అది మీరు చూసుకోవచ్చండి. కొద్దిగా ఉడుకుతున్నప్పుడు 80% ఉడకబెట్టుకోవాలండి నూడిల్స్ని. ఇలాగ చూసుకుంటూ ఉడకబెట్టేసుకోవాలి. నేనైతే కొద్దిగా ఆయిల్ ఇప్పుడే వేసేసినానండి. ఇదిగోండి, మనం ఇది అవుతున్న లోపు పక్కన ప్రాసెస్ పెట్టేసుకుందామండి. స్టవ్ వెలిగించేసుకొని కడాయి పెట్టేసుకునండి. నేనైతే కొద్దిగా ఆవ నూనె వేస్తున్నానండి. ఇదిగోండి, ఆవ నూనెతో వేస్తున్నాను. ఆవ నూనె చాలా మంచిదండి స్కిన్కి, అందుకోసమని. ఇప్పుడు వచ్చేసి అల్లం ముక్కలు, తెల్లవాయి ముక్కలు, చిన్న ఉల్లికాడలు, చిన్న ఉల్లిపాయ ఉంది కదండి, అది కాడలు తరిగి పక్కన పెట్టేసుకున్నాను. పచ్చిమిర్చి, yellow capsicum, red capsicum, green capsicum, వీటిని కొద్దిగా మంట ఎక్కించి పెట్టేసుకొని హైలోనే వేపేసుకోవాలండి. అవి కట్ చేసుకొని వేపుకుంటా కల్లా ఇక్కడ నూడిల్స్ కూడా ఉడికిపోయినాయండి. ఇప్పుడు మనం చూడండి, నూడిల్స్ ఉడికిపోయినాయి. మనము వంపేసుకున్న వాటర్ అంతా నీట్గా, అవసరం అనుకుంటే కొద్దిగా వాటర్ పక్కన పెట్టుకోవచ్చండి. ఇదిగోండి, ఇప్పుడు అవి వేడి ఏగుతున్నప్పుడే capsicum, red capsicum, yellow capsicum వేగుతుండగానే mushrooms ఇలాగ నీట్గా వాష్ చేసుకొని కట్ చేసుకున్నాక ఇలాగ వేసేసుకొని ఇట్లా హైలోనే పెట్టేసుకోవాలండి. ఇదిగోండి, నీళ్ళు వచ్చేస్తాయండి, వాటర్ ఉంటుంది కాబట్టి మష్రూమ్లో. వేగిపోయినాక ఒక టేబుల్ స్పూన్ వేని dark soya sauce, green chilli sauce, నేను సెజ్వాన్ చట్నీతో చేస్తున్నానండి. ఇదిగోండి, ఒక 3 టేబుల్ స్పూన్ల వేని నేను సెజ్వాన్ చట్నీ వేసినానండి, పెద్ద ప్యాకెట్ కాబట్టి. కొద్దిగా పెప్పర్, కొద్దిగా షుగర్ అండి, చక్కెర కొద్దిగానే వేసిన నేను, మేము స్వీట్ తిన్నాం కాబట్టి. ఇప్పుడు ఉల్లికాడలండి, ఫస్ట్ ఆనియన్ వేసిన కాబట్టి చిన్న ఉల్లికాడలువి, ఇప్పుడు ఉల్లికాడలు వేసిన అండి. వీటిని ఒక 30 సెకండ్లు వేపేసుకోవాలండి. సాసులన్నీ వేసినాక వేపేసుకొని మనం వెనకమడే వాటర్ పంపేసినాం కదండి మా నూడిల్స్లో, వేసేసుకొని కలిపేసుకోవాలండి. సరిపడా ఉప్పు వేసేసుకోవాలి. కొద్దిగా వెనిగర్ అండి, కొద్దిగా వెనిగర్ వేసిన, కొద్దిగా మష్రూమ్ నూడిల్స్ ఉన్నాయి కదండి, నూడిల్స్ వాటర్ కూడా వేసినానండి. కొద్దిగా వంపేసుకున్నప్పుడు తీసి పెట్టుకొని మనకు అవసరం అనుకుంటే పైన పెప్పర్ వేసుకోవచ్చండి. ఇంతేనండి, ఎంతో టేస్టీగా మష్రూమ్ నూడిల్స్ రెడీ. హక్కా నూడిల్స్తో మష్రూమ్ నూడిల్స్ చేసినానండి. టేస్ట్ నచ్చిన వాళ్ళు లైక్ చేయండి, మీరు కూడా మీ పిల్లలకి చేసి పెట్టండి.